Hi friends, welcome to Telugu web plus. Rajamouli mega movie Bahubali 2 మరిన్ని దేశాల్లో విడుదల కానుంది. ఇప్పటికే ఇది రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ ముందుకెళ్తోంది. 1050 సినిమా హాళ్లలో 50 రోజుల పండగ చేసుకుంది. సెప్టెంబర్లో చైనా దేశంలో bahubali 2 4000 సినిమా హాళ్లలో విడుదల కాబోతోంది. త్వరలో జపాన్, కొరియా, తైవాన్లో కూడా ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. దాంతో ఈ సినిమా వసూళ్లు మరిన్ని రికార్డులు సృష్టించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈ సందర్భంగా bahubali 2 సినిమా గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. bahubali 2 సినిమాలో రాజమాత శివగామి పాత్ర కోసం నిర్మాణ బృందం తొలుత శ్రీదేవిని సంప్రదిస్తే ఆమె చాలా పెద్ద మొత్తంలో పారితోషికాన్ని కోరడంతో రమ్యకృష్ణకు అందులో నటించే అవకాశం కలిగింది. శ్రీదేవి నటించిన మామ్ సినిమా ట్రైలర్ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు విలేకరులు ఈ విషయమై అడిగిన ప్రశ్నకు శ్రీదేవి సమాధానాన్ని దాటవేసింది. గతాన్ని గురించి తలుచుకోవడం నిష్ప్రయోజనమని అభిప్రాయపడింది. bahubali 2 చిత్రానికి సంబంధించి బాహుబలి the last legends పేరుతో యానిమేషన్ సంచికలు కలర్స్ టెలివిజన్లో ప్రసారం కానున్నాయి. చిన్నపిల్లలను ఈ సంచికలు అలరించనున్నాయి. పైరసీ భూతం బాహుబలి 2ని కూడా వదలలేదు. ఈ సినిమా HD ప్రింట్లను దొంగతనంగా రికార్డ్ చేసి కరణ్ జోహార్ను 15 లక్షలు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేయబోయిన 6 దుండగులను అదుపులోకి తీసుకొని పోలీసులు కేసు దాఖలు పరిచారు. బీటౌన్ సెలబ్రిటీలు అందరూ ఈ చిత్రంపై ప్రశంసలు కురిపిస్తూనే ఉన్నారు. నదిలో కొట్టుకుపోకుండా నెలల పసివాడైన మహేంద్ర బాహుబలిని కాపాడిన శివగామి ఎత్తుకున్నది 18 నెలలు నిండని అక్షిత వలసలన్ అనే ఆడబేబీ అంటే నమ్ముతారా? కేరళలో జరిగిన ఈ సన్నివేశపు చిత్రీకరణకు అక్షిత తండ్రి వలసలన్ ప్రొడక్షన్ మేనేజర్గా వ్యవహరించారు. తాజాగా బ్యాంకాక్ టుసార్ట్స్ మ్యూజియంలో ప్రభాస్ మైనపు బొమ్మను పెట్టడం బాహుబలి చలవే కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.